హెచ్చరిక చేస్తున్నారు. అసలు ఏంటి ఆ సీన్, ఆ సీన్ లో అంతగా ఏముంది, కంప్లైంట్ చేసేంతగా ఏం కనిపిస్తుంది ఆ సీన్ లో అని చెప్పి చూద్దాం ఒకసారి. ఆ సీన్ దేనికి సంబంధించిందంటే పుష్ప 2 సినిమాపై ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఫిర్యాదు చేశారు. మామిడిపల్లి పోలీస్ స్టేషన్లో ఏకంగా వెళ్ళి డైరెక్ట్ గా ఎఫ్ఐఆర్ కంప్లైంట్ చేసినట్టు మల్లన్న తెలుస్తోంది. అయితే పోలీసులు అంటే ఇంత చిన్న చూప, అంటే పోలీసులు అంటే మీరు సినిమాలో ఇంత చిన్న చూపు చూస్తారా అని చెప్పి మల్లన్న ఆగ్రహం వ్యక్తం చేశారు. అదే టైంలో మేడిపల్లి పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మల్లన్న. అసలు పోలీస్ ఆఫీసర్ స్విమ్మింగ్ పూల్లో ఉండగా ఆ హీరో టాయిలెట్ చేసే సీన్ పై తీవ్ర అభ్యంతరం అయితే తెలిపారు. అసలు ఒక హీరోని విలన్గా చూపించి విలన్ని హీరోగా ఎలా చూపిస్తారు? ఒక స్మగ్లర్ని మీరు హీరోగా చూపించి దానికి 1500 కోట్లు ఇదేంటిది, పైగా ఒక పోలీస్ ఆఫీసర్ని మీరు విలన్గా చూపిస్తారా అని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదే క్రమంలో డైరెక్టర్ సుకుమార్ పైన, హీరో అల్లు అర్జున్ పైన, ప్రొడ్యూసర్ల పైన చర్యలు తీసుకోవాలి అంటున్నారు తీన్మార్ మల్లన్న. ఈ సీన్ను వెంటనే కట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కట్ చేయకపోతే ఏం జరుగుతుందో అనే దాని పర్యావరణాలు మనం చూస్తూనే ఉండాలి. అయితే ఈ సీన్ గురించి కంప్లైంట్ అయితే చేశారు. మరి ఆ సీన్లో ఏముంది, అంతగా ఎంత కంప్లైంట్ చేయాల్సింది ఏంటి అని అంటే పోలీస్ ఆఫీసర్ స్విమ్మింగ్ పూల్లో ఉండగా హీరో అయితే అక్కడికి వచ్చి టాయిలెట్ పోవడం జరుగుతుంది. అయితే దాంట్లో పోలీస్ ఆఫీసర్ని అంత చిన్న చూపు చూస్తారా అని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే స్మగ్లర్లను హీరోగా చూపిస్తే ఎట్లా, హీరోల్ని రోల్ మోడల్గా చూసుకునే ఈ సమాజంలో మనం స్మగ్లర్ని హీరోగా చూపిస్తే అందరూ ఇంకా స్మగ్లర్ లాగే ఉంటేనే హీరోగా ఉంటుందేమో లైఫ్ అనుకొని అందరూ హీరోలు అవ్వడానికి స్మగ్లర్లు అవుతారేమో అని చెప్పి అది కూడా ఒక పాయింట్ రేస్ చేసి ఎఫ్ఐఆర్లో కంప్లైంట్ చేసినట్టు తెలుస్తుంది మల్లన్న. సెన్సార్ బోర్డు కూడా అసలు ఏం చేస్తుంది ఇలాంటివి జరిగినప్పుడు అని మల్లన్న క్వశ్చన్ చేస్తున్నారు. అయితే దీనిపైన మన దగ్గర ఒక వీడియో బయట ఉంది, అదొకసారి చూద్దాం.
సో ఈ వ్యవహారం ఇట్లా ఉంటే అల్లు అర్జున్ పెట్టినటువంటి ప్రెస్ మీటు మంటలు చెలరేగించింది. ఓ రకంగా చెప్పాలంటే పోలీస్ అధికారులు కూడా, పోలీస్ అధికారులు అలాగే పోలీస్ అధికారుల సంక్షేమ సంఘం వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టి పోలీసులను తప్పుదోవగా చూపించి, అక్కడ నేను ఒక మాట చెప్తా, పోలీసులకు ఆ పుష్ప సినిమాలో నేను కొంతమంది అధికారులతో మాట్లాడితే వాళ్ళు చెప్పింది, పుష్ప సినిమాలో సార్ ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నటువంటి వాడిని
ఎస్ ఓ స్మగ్లరు, గంధం చెక్కల
గంధం చెక్కల స్మగ్లరు వాడు ఎక్కడో ఉచ్చబోస్తాడట, దాంట్లో ఈ ఐపీఎస్ ఆఫీసర్తో ఆపిస్తాడట.
చూడు.
ఆ సీను అది పోలీసుల నువ్వు చాలా హర్ట్ చేసింది ఆ సీను, సో దాంతో వాళ్ళు ఓ రకంగా ఈ పుష్ప సినిమా వల్ల జరిగినటువంటి ఆ సుకుమార్ అంటోని ఫస్ట్ పట్టుకొచ్చి లోపల పారేది.
మనోభావాలు దెబ్బతీస్తుంది.
ఎందుకంటే ఈడ ఓ గంధం చెక్కలు అవేంటి, ఎర్రచందనం, ఎర్రచందనం చెక్కల దొంగ ఒక మడుగులో మూత్రం పోస్తే ఆ మూత్రాన్ని ఐపీఎస్ ఆఫీసర్ తాగాలట.
ఎర్రచందనం.
ఇది ఆ సినిమాలో సుకుమార్ అనేటువంటి హౌలేగాడు తీసినటువంటి చూపించిన సినిమా. అరే హౌలేగా సుకుమార్, ఏమన్నా రియాలిటీగా ఉన్నదిరా నీ సినిమా? ఏమన్నా దగ్గరకు ఉన్నదిరా?
అంటే ఏం నేర్పిస్తున్నావు సమాజానికి?
ఏం చూపిస్తున్నావురా బాయ్ నువ్వు ఈ లోకానికి? ఫాల్తునా కొడక ఐపీఎస్ ఆఫీసర్, నువ్వు గుట్టలో ఏం చూపిస్తున్నావు నువ్వు సమాజానికి? నువ్వు దాగురా, ఓకే, ఆ బన్నీ అంటుంది, నువ్వు నోరు తెరిచి నువ్వు దాగు, ఎవడొద్దంటుండు నిన్ను?
తాగు.
సిగ్గుండాలే వెదవా. సినిమాలు తీయాలి కొద్దిగా. అంటే యూనిఫామ్ సర్వీస్ అనేది ఒక ఐపీఎస్కు, ఆ తర్వాత ఇంకొక ఏ కానిస్టేబుల్కైనా సరే
సమాజానికి ఏమైనా మంచి చెప్తే చెప్పు. ఐపీఎస్ ఆఫీసర్ ఎస్
వాళ్ళ ఇజ్జత్ పుచ్చుకునేటట్టుగా, వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటట్టుగా ఈ రకంగా నువ్వు చేస్తే ఏం సినిమా మీది? యాడుంటాడు వాడు హౌలగాడు?
కాదు, ఏం నేర్పిస్తున్నావు సమాజానికి?
బేకార్గాను ఉన్నావు. ఏ ఊర్రా నీది? ఏం నేర్పిస్తున్నావు ఈ సమాజానికి? ఐపీఎస్ ఆఫీసర్లు వీడు మడుగులో మూత్రం పోస్తే ఆ మూత్రం నీళ్ళు తాగన్నా.
రైట్, మనం చూసుకున్నట్లయితే మల్లన్న తీన్మార్ మల్లన్న తీన్మార్ వేసుకున్న.